నౌ సార్ మీ ప్రకారం ఇక్కడ మనం బాహుబలి లాంటి సినిమాల్లో రాజమౌళి గారిని చూసాం పుష్ప రంగస్థలం లాంటి సినిమాల్లో సుకుమార్ గారిని చూసాం ట్రిపుల్ ఆర్ ఆస్కర్ వినింగ్ దీనిలో మన రాజమౌళి గారిని చూసాం ఈ డైరెక్టర్స్ అందరిలో సార్ హూ డ్యూ థింక్ ఇస్ క్యారింగ్ దట్ ఆరా అంటే వాళ్ళు వాళ్ళు రకాలు వాళ్ళ వాళ్ళు ఇది ఉన్నారు అన్నప్పుడు రాజమౌళి గారిని చూస్తున్నాం రాజమౌళి గారు ఆయన ప్రతి సినిమాకు ఒక డిఫరెంట్గా జోనర్ ట్రై చేస్తాడు ఎక్సెప్ట్ బాహుబలి వన్ అండ్ టూ తప్ప మిగిలినదల్లా మీకు ఏ సినిమాకి ఆ సినిమాకు ఒక డిఫరెంట్ రెగ్యులర్ కమర్షియల్ అయినా కానీ మొదటి సినిమాల్లో ఏం చేసామంటే ఆయుధాలు మార్చేవాడు తర్వాత తర్వాత ఈ చేంజ్ ఈగ దగ్గర నుంచి చేంజ్ ఇస్ అది థింగ్ ప్యాటర్న్ మార్చాడు మార్చి ఏ సినిమాకి ఆ సినిమా కొత్తగా అది మొదలు పెట్టాడు కొత్త కథలాగా డిఫరెంట్ కొత్త కథ కూడా కథ కొత్తగా ఉండకపోయినా కానీ ఒక కొత్త బ్యాక్డ్రాప్ కొత్తగా ఉండటం అంత డిఫరెంట్గా ఉంది ఈగ ఈగ తర్వాత మర్యాదరామన్న మర్యాదరామన్నది ఒక డిఫరెంట్ ఇది ఆ తర్వాత వచ్చేటప్పటికి బాహుబలి మగధీర ఎక్కడికక్కడ మీకు సెపరేట్ డిఫరెంట్గా వస్తున్నాడు నేను సో రావటంతో మీకు ఆయన ఒకటి ఇదైంది ప్లస్ ఆయనతో పాటు ఆయన ఆయన కొత్తగా కనిపెట్టింది ఏంటంటే డైరెక్టర్షిప్ బి ఏ మార్కెటింగ్ ఇంతకుముందు మా డైరెక్షన్ వాళ్ళకి మాకు మార్కెటింగ్తో సంబంధం ఉండేది కదా ప్రొడ్యూసర్స్ ఆఫ్ ప్రొడ్యూసర్స్ వస్తాడు అనే పద్ధతిలో ఉండేవాడు రాఘవేంద్రరావు దగ్గర నుంచి మేమంతా అయిపోయేవాడు బట్ ఈయన వచ్చేటప్పటికి హౌ టు మార్కెట్ ఫిలిం ఫిల్మ్ అనేది ఆయన నేర్పించాడు వాళ్ళ ఇండస్ట్రీకి దట్ మార్కెటింగ్ స్కిల్స్ ఎంత అద్భుతంగా అంటే వాళ్ళ భారతదేశం అంత ఇదే అయిపోయే స్టేజ్కి బాహుబలి టూ చేసింది అందరూ బాహుబలి టూ కొట్టేసింది కొట్టేసిందంటారు కానీ దంగల్కి ఏమీ సంబంధం లేదు బాహుబలిని ఇంతవరకు చేస్తే ఇప్పుడు ఈ సినిమా చేసి ఉండాలి దంగల్లో వచ్చింది ఏంటంటే చ చైనాలో ఒక దాంట్లో అది డబ్బులు చైనా డబ్బుని మనం లెక్కేసుకుని రెండు వేల కోట్లు రెండు వేల కోట్లని కంగారు పడుతున్నాం కనకిక్కడొచ్చింది ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు అదే అయితే ఒక లాంగ్వేజ్ అంత రావటం చాలా గొప్ప అది అరవై కోట్లు చేసి అంత రావటం అనేది గొప్ప విషయం దాన్ని డిస్ప్యూట్ చేయటం లేదు అద్భుతమైన సినిమా అది సో మన ఇండియన్ సినిమాలో ఇండియన్ డబ్బు చూసుకున్న సినిమాలు ఏ ఆ చైనాలో రెండు వేల కోట్లు వచ్చిన అది ఎంత మళ్ళీ మనకు షేర్ వచ్చేటప్పటికి చాలా తక్కువ వస్తుంది అక్కడ థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎంత వస్తుంది అవును సో అవి మనం గ్రాసులు చెప్పుకుని ఊరికే కంగారు పడతా ఉంటాం ఇప్పుడు బాహుబలి బాహుబలి తర్వాత ఇది వచ్చింది అలా అంటే మీరు అన్నది రాజమౌళి గారిది చాలా ఒక డిఫరెంట్ టెక్నిక్ ఈయన వచ్చేటప్పటికి ఈయన లెక్కల అని చేసిన సినిమాలు వదిలిపెట్టి ఈయన డిఫరెంట్ గా చేసిన సినిమాలు ఈయనకి సిక్ సిక్ట్ అని చూడండి అంతకుముందు మీరు ఆర్య చేసాడు ఆర్య డిఫరెంట్గా ఉంటుంది తర్వాత ఏదో చేశారు కొన్ని లెక్కల లెక్కలు నాకు అర్థమే కదా వన్ ఒకటి ఎన్టీఆర్తో సినిమా ఏదో చేశాడు కప్పులు తిప్పుతూ ఉంటాడు ఏదో తిరుగుతూ ఉంటుంది ఏమీ మన నాకు అర్థం కదా మళ్ళీ మనం వచ్చేటప్పటికి రంగస్థలం అద్భుతంగా తీసాడు అద్భుతం వెనక్కి తీసాడు అసలు ఎవరు మన తెలుగులో మనం ఊహించలేని గొప్ప సినిమా ఒక రకంగా చెప్పాలంటే ఆ టైప్ ఆలోచన కమర్షియల్ అయినా కానీ ఎప్పుడైతే అంగవైకల్యం తీసుకురాగలిగాడో ఆ అంగవైకల్యం మీద సినిమా వచ్చేటప్పటికి అద్భుతంగా ఉంది అది చాలా ఒక లైవ్లీగా ఉంది సినిమా విలేజీ ప్యాటర్న్ అదే అద్భుతంగా ఉంది ఆ సినిమా ఈ పుష్పకు వచ్చేటప్పటికి పుష్ప యూజ్ రొటీన్ ఫిల్మ్ నాకు నాకు తెలిసినప్పుడు ఫస్ట్ పుష్ప వన్ పుష్ప టూ ఈ స్మగ్లింగ్ మీద ఏదో లేకు ఎప్పుడు ఏముంటుంది లేని నేను చూడలే యాక్చువల్గా నేను మొన్న చూసాను ఎప్పుడైతే మీకు సెకండ్ హాఫ్లో ఆ ఫ్యామిలీ ఎలిమెంట్ వచ్చిందో వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ రిలేషన్షిప్ మీద ఎప్పుడైతే సినిమా తీసాడో మీకు అందుకైతే అన్స్టాపబుల్ అయిపోయింది సినిమా ఇది ఇవాళ రెవెన్యూ కనపడుతుంది అంటే ఫ్యామిలీ రిలే ఊరికి మా గంధ చెక్కలు దొంగ దొర కాదు ఆబ్వియస్లీ అతని పెర్ఫార్మెన్సు అల్లు అర్జున్ పెర్ఫార్మెన్సు అల్లు అర్జున్తో పాటుగా రష్మిక అక్కడికి వచ్చేది అప్పటికి ప్లస్ ఈ రిలేషన్షిప్ డైరెక్టర్ ప్రజెంట్ చేసిన విధానం అద్భుతం సెకండ్ అవి ఏడిపించాడు ఆ సినిమాలు ఏడిపించడం అనుకొని సినిమా ఆడుతాను ఆడింది ఇప్పటికీ ఆడుతుంది ఇంకా ఆడుతాంది అంటే అంటే నేషనల్ అవార్డు రా వచ్చిందంటే సినిమా ఇట్స్ ఇట్స్ కాదు ఇప్పుడు అదే మనం ఇప్పుడు నేషనల్ అవార్డు ఆయనకు వచ్చింది డైరెక్టర్ గా వచ్చింది హీరో పెర్ఫార్మెన్స్ ఈ సినిమా కూడా అద్భుతంగా చేశాడు మళ్ళీ నేను రెండోసారి ఇచ్చిన ఆశ్చర్యపోర్లేదు అవును కదా సార్ అంతే కదా సో ఒకలా చూస్తే యాక్చువల్లీ ఒక కొత్త లీగ్ ఆఫ్ సినిమా వస్తుంది ఇప్పుడు అంటే పెద్ద స్కేల్ ఒకటి బట్ యాక్టింగ్ ఓరియంటెడ్ ఇది మామూలు సినిమా కింద లెక్క తీసుకోవాలి ఇప్పుడు అలాంటి ఒక వంద సినిమాలు మూడు పేడాలు ఒకళ్ళ కోసం ఒకళ్ళు బాధపడే సినిమాలు వంద ఉన్నాయి ఒకళ్ళని ఒకళ్ళు ఎన్హెన్స్ చేసుకునే క్యారెక్టర్ నా మొగుడిని అంటావా అని పెళ్ళాన్ని తిరగబడింది నా పెళ్ళాన్ని అంటావా అని మొగుడు తిరగబడ్డ సినిమాలు వంద ఉన్నాయి వాళ్ళు ఒకరికొకరి కోసం ఒకళ్ళు చేసుకుంది బట్ ఇవాళ్ళు దీని బ్యాక్గ్రౌండ్ ఈ గంధప చెక్కలు ఇవన్నీ తీసుకుని చేసి నేను కోతలు రెడ్డి చెప్పానే అలాంటి ఇలాగా ఇతను దొంగకి ఒక స్మగ్లర్కి వైఫ్ అంటే అంత ఎందుకు ఉండాలి నేను నా నన్ను ఇన్సల్ట్ చేసినది కాదు నా భార్య పేరు ఎత్తినది నా కోపం వచ్చింది అందుకని నేను చూస్తానండి అది నేను తట్టుకోలేను అంటాడు ఏం చెప్పినా ఒప్పుకుంటా ఏమైనా కానీ నా భార్య చెప్తే వింటానంటాడు మరి అంత స్మగ్లర్కి ఈ సెంటిమెంట్ ఎందుకు ఉండాలి నేను అక్కడ చెప్పానే వైఫ్ ని చెల్లి అన్న దరిద్రుడు తండ్రి కోసం జైలుకి వెళ్ళిపోయి చచ్చిపోతాను అవును సో అది నీకు ఎప్పుడు వేరియేషన్ వచ్చేటప్పటికి నీకు తేడా వచ్చేస్తుంది సో అక్కడ ఇక్కడ కూడా మంచి దొంగలు మధ్యలో దొంగ రాశకలు తీసారు అట్లా పెట్టారు సార్ కథలో ఏం చెప్పాడు మన దివాకర్ బాబు గారు ఆయన ఆయన కూడా నేను ఆ టైటిల్ ఒక్కడే చూసి మీ సినిమాలన్నింటిలో మీరే రైటర్ ఆయన అతను మన తమిళ ఆయన రైటర్ సుబాల భలే ఒక లాంగ్ ఇన్నింగ్స్ ఫిఫ్టీ ఇయర్స్ ఇన్ ద ఇండస్ట్రీ ఎవ్రీబడి అందరు మిమ్మల్ని అంత గౌరవిస్తారు ఇప్పటికీ ఇష్టపడతారు కానీ మీరు కుండ బద్దలు కొట్టి మొహమ్మీ చెప్పేస్తారని ఎప్పుడు మీకు శత్రువులు తయారు అవ్వలేదా ఉన్నారు కొంతమంది అవుతారు కొంతమంది తిడతానే ఉంటారు అప్పుడప్పుడు తిడతా ఉంటారు ఏ ఇష్యూలో సార్ ఏదో ఒక ఇష్యూలో వాళ్ళకి నచ్చని ఏదైనా చెప్తే వస్తుంది కదా ఎవరు సార్ నేను గారు నేను కృష్ణ గారు భయంకరంగా పోటాడుకుందాం అవునా ఎలా కూడా చూసుకున్న లెవెల్లో పోటాడుకున్న తర్వాత మేము ఇద్దరం అసలు మా నేను కృష్ణ గారు కానీ నేను ఉదాసనారాయణ గారు అంత క్లోజ్గా మళ్ళీ ఎవరు లేరు ఇప్పుడు ఏ విషయాల్లో వచ్చేవి గొడవలు అంటే మాకేదో దీంట్లోనే మనం వేరే సొంత పర్సనల్ ఇష్యూస్ మాకు ఏమైనా లేవు కదా క్రియేటివ్ డిఫరెన్సెస్ క్రియేటివ్ డిఫరెన్సెస్లోనే చాలా గట్టిగా మొహాలు చూసుకోకుండా అంతవరకు మాట్లాడుకోకుండా అప్పుడు సెల్ ఫోన్ లేవు ఇవన్నీ అంటే మీరు మరి మళ్ళీ మేకప్ అందులో ఆటోమేటిక్గా అయిపోయింది ఆటోమేటిక్గా అంటే ఎవరిలోనూ కల్మషం లేదు ఇప్పుడు నాకు కల్మషం ఆయన మీద నారాయణరావు గారి మీద కానీ కృష్ణ గారి మీద కానీ కల్మషం ఉండి నేను పంతం పట్టు ఉంటే వేరే వాళ్ళకి నా మీద అటువంటిది ఏం లేదు ఒక క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చింది నా కృష్ణ గారికి అట్లాగే దాసనారాయణ గారికి నాకు క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చింది సో అప్పుడు యూత్లో ఉన్నాం కాబట్టి దాసనారాయణరావు గారి మీద కొంచెం చిల్ల పల్లలుగా నేనే మాట్లాడే ఆయన మాట పాపం సో ఆయన ఒక రోజు కూర్చోబెట్టి మాట్లాడారు అయిపోయా సెట్ అయిపోయింది మీరు ఫోన్గా ఇష్టపడి వేసుకునే మీ సినిమా ఏది సార్ వేసుకుని చూసే సినిమా పోతే పోనియా స్వర్ణక్క నాకు పోతే పోని ఒకటిన్ను అలజడి ఒకటి అలజడి ఎందుకంటే అలజడి ఇస్ మై ఓన్ ఎక్కువ సినిమాలు డైలాగులు కూడా మేము కాలేజీలో జరిగిన సీన్స్ ఇవన్నీ ఎక్కువగా నా కాలేజ్ డేస్ మొత్తం అంత అది సో ఆ సీన్లన్నీ నేను ఆ కాలేజీలో మాట్లాడిన డైలాగ్లో పిట్ రాసుకున్నాం వాడు వేరే కొత్తవి కూడా రాయలేదు అక్కడ అంతవరకు సీన్స్ వరకు సో అందుకని కొంచెం నాకు ఇష్టమైన సినిమా మీరు వెస్లీలో చదివారు కదా అది మా ఇంటి పక్క ఇల్లు రెండు ఇళ్ళ అవతల ఉండే సో మీరు చూసి ఇష్టపడ్డారు అయితే అంతేగా లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజే అదే మరి మరి ఇందాక ఏమన్నారు ఫోటోలు కూడా చూడమని చెప్పారు సార్ మీరు అది వచ్చింది అది సో మీ పిల్లలు ఎవరు మీ బాటలో నడవట్లేదా వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వద్దనుకున్నారా మీరే డిసైడ్ చేశారు సార్ వాళ్ళకి ఏం చేయలేదు నేను సినిమాలు చూడమంటే సినిమాలు కూడా చూడరా చూడరా నా సినిమాలు ఏం చూడరు బయట చూస్తారని తెలియదు నాకు చిన్నప్పుడు పెద్ద ఇష్టపడేవారు కదా వెళ్ళేవాళ్ళు సినిమాకి తీసుకెళ్లేవాడిని కానీ సో లైఫ్ హ్యాస్ టాట్ యూ సో మచ్ సార్ అంటే వాట్ ఈస్ బీ కోర్ అవే ఏంటి లైఫ్లో అని టు బి సాటిస్ఫైడ్ విత్ వాట్ ఎవర్ యూ హ్యావ్ ఫస్ట్ పాయింట్ దెన్ యూ విల్ బీ వెరీ హ్యాపీ విత్ దట్ అంతే తప్ప నాకేమి లేదు నా కాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు ఇదో నా కాళ్ళ ముందు ఉండి వెళ్ళిపోతున్నారు అని మనం బాగా బాధపడిపోతాం అంటే యూ లూజ్ లాట్ ఆఫ్ థింగ్ నేను ఐఎమ్ హ్యాపీ ఉన్నాను బాగానే ఉంటాను కదా బాగుంటానికి ప్రయత్నం చేయాలి అంటే ప్రయత్నం చేయకుండా తిరగటం అనేది ఒకటో క్వశ్చన్ ముందు ప్రయత్నం చెయ్యి నీ పని కృష్ణుడు చెప్పిన భగవద్గీతలో నీ పని నువ్వు చెయ్యి వచ్చేది ఫలితం నీ చేతిలో లేదు ఫలితం ఒక్కోసారి ఏదైనా రావచ్చు కరెక్ట్ అవును ఫలితం లేకపోయి ఉండొచ్చు బట్ నీకు కృషి అయితే ఉండాలిగా అవును కృషి చేస్తూనే ఉండదు సో దట్ విల్ బి వెరీ హ్యాపీ హెల్దీగా ఉంటావు అల్టిమేట్ రిజల్ట్ ఈస్ నాట్ యువర్స్ ఎవరు నమ్ముతారు సార్ నేను నమ్మను మరి కృష్ణుడు దేవుడు కదా అంటే ఆయన చెప్పిన భగవద్గీత ఏదే నమ్ముతుంది నమ్మటం అనేది ఏముంది అమ్మ దీంట్లో ఆయన చెప్పింది ఇప్పుడు అందరూ ప్రపంచం అంతా నమ్ముతుంది కదా భగవద్గీతని అందులో ఆయన చెప్పింది నేను చెప్తున్నాను కానీ నేను చెప్పటం కదా నేను ఏదో ఇదే ఇదేం కాదు అదే కదా అంటారు మన లైఫ్ జీవితం జీవన సారం అంటారే జీవన సారం అంతకంటే ఏముంది మనం చేయాల్సింది చేయకుండా నాకు లేదు ఇప్పుడు మనం చాలా మంది సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు అంటారు నాకు సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ ని ఎవరు రమ్మన్నాడు నువ్వు యూ చూజ్ యువర్ సెల్ఫ్ మీరు ఇక్కడికి వచ్చి దీన్ని కావాలని కోరుకుని ఏదో ఇస్తారంటే నువ్వు సాధించాలి కానీ చిరంజీవి గారు ఎన్టీ రామారావు గారు నాగేశ్వర గారు వీళ్ళంతా సాధించి వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యారు చాలా కష్టపడి ఉంటారు కదా వాళ్ళలాగా వాళ్ళు వచ్చేసింది వాళ్ళకి అంత వచ్చింది నాకెందుకు రాలేదు అంటే వాళ్ళలాగా నువ్వు ఏం చేసావా నువ్వు చేయలే నువ్వు చేసింది చేస్తే నీ నీ పరిధికి ఎంత ఉందో అంత పరిధి నీకు వస్తానే ఉంది నీ టాలెంట్కి సంబంధించి ఇప్పుడు నేనున్నానమ్మా నేను సినిమాల్లో ఒకటి అలా ఫ్యాషన్ వేసాను చేసి ప్రకాష్ రాజ్కి అంత ఇచ్చేస్తున్నారు ఆయన పెట్టుకుని నన్ను ఎందుకు అంటే నాకు పర్సనాలిటీ ఉంది కదా ఆయన యాక్టరు దేశాన్ని ప్రపంచంలోనే ఆయన పేరు చెప్పుకునే అంత గొప్ప యాక్టర్ అతను అతనిలాగా నేను ఏదో నేనున్నాను ఒడ్డు పడుకున్నాను డైరెక్ట్ చేశాను రెండు సినిమాల్లో యాక్ట్ చేశాను ఆయన పెట్టుకుంటారు నన్ను పెట్టుకోరని ఏడిస్తే నా ఆరోగ్యం చేడుతుంది తప్ప ఏం రాదు పోదు నాకేం రాదు సో దిస్ కంపారిజన్ కానీ లేదంటే అసలు మనం వేరే కానీ ఆలోచించకుండా మనం చేయాల్సింది చేసుకుంటూ పోతూనే ఉండాలి వచ్చినప్పుడు వస్తుంది సార్ తెలుగు ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్గా మీరు వివరించారు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మెంబర్ అంటే కాదు బట్ జరుగుతున్న మార్పులు పరిణామాలు ఆర్ యూ సాటిస్ఫైడ్ అంటే ఒక సీనియర్ అంటే బేసిక్ మనం అసలు అసోసియేషన్ అనే దాని గురించి పెద్దగా ఎక్కువ మాట్లాడుకోవటం అవసరం లేదు ఎందుకంటే ఎనిమిది వందల మంది మెంబర్స్ దాంట్లో దాంట్లో రెండు వందల మంది అసలు ఉన్నారు లేరు వాళ్ళకే తెలియదు కానీ అంత ఢిల్లీ ఎలక్షన్ లెవెల్లో చేస్తారు కదా సార్ చేసుకుంటారు చేస్తారు అవసరం చేయాల్సిన అవసరం లేదు అది ఈవెన్ ఛాంబర్ ఎలక్షన్ కూడా నేను మొన్న లాస్ట్ బిఫోర్ చేయడం చేస్తే ఎందుకు చేస్తున్నారంటే దాని పోయే కాలం ఏమొచ్చి పోయే కాలం వచ్చిందని తిట్టొచ్చారు మీడియా ముందే తిట్టు రోజు అంతే మనకి ఏదో సరదాగా ఎలక్షన్ చేసుకోవాలి తప్ప ఈ ఇంట్లో రూపాయి వచ్చేది లేదు ఎవరికి ఫస్ట్ పాయింట్ టైం టైం వేస్ట్ బట్ నువ్వు సర్వీస్ చేద్దాం అని వచ్చినప్పుడు డబ్బులు ఎందుకు ఖర్చు పెడతాం నువ్వు చేసే సర్వీసే ఎక్కువ సర్వీస్ చేస్తున్నావు సర్వీస్ చేస్తానికి వచ్చి నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు వస్తే నీ ఏంటి నీ మోటివ్ సర్వీస్ మోటివ్ కాదు ఇంకా వచ్చేది కూడా ఏం లేదు లేదు ఏమంటాం పవర్ వల్ల మాక్సిమం ఎప్పుడన్నా చీఫ్ మినిస్టర్ ఇంకోళ్ళు పిలిస్తే మీటింగ్లకు పిలిచినప్పుడు ఇల్లు కూర్చుంటే వాడు ఏమి ఇస్తారు అక్కడ అడ్డుకులోనూ జీడిపప్పు ఇస్తారు అంతే ఒక కప్పు కాఫీ ఇస్తారు దానికోసం తాపత్రయ పడతా ఎందుకు అంటే ఆల్రెడీ నీకు ఆ వాల్యూ ఉంది నిన్ను ముఖ్యమంత్రి గారు పిలిచే లెవెల్ మీరు ఉన్నారు ఆల్రెడీ పెరిగే ఉన్నారు ఇవాడు దానికోసం కొట్టుకోవాల్సిన అవసరం లేదు ఏ పిచ్చి పనులు సో అయితే అదే బట్ వివాదాలు మాత్రం వారానికి ఒకటి వస్తుంది జాని మాస్టర్ ఇష్యూ రాజ్ శరణ్ లావణ్య ఇష్యూ అయ్యని ప్రమ ఇంతమంది ఉన్న ఇండస్ట్రీలో ఇష్యూస్ ఉంటా ఉంటాయి ఆ ఇష్యూని మనం సీరియస్గా తీసుకోవటం తీసుకోకపోవటం అనేది మనం ఆలోచించుకోవాలి ఏదో ఉంటా ఉంటాయి ఉన్నప్పుడు దానికి పెట్టుకోవచ్చు సార్ మోహన్ బాబు గారి ఇంట్లో జరిగిన తగాదాలు ఏవైతేనే మీరు ఒక సహ అంటే టెక్నీషియన్గా సినిమా ఇండస్ట్రీ వ్యక్తిగా మీరు సమాధానించి చెప్పారా ఎవరికి ఆయనతోనా ఇది ఏదో అది పర్సనల్గా ఒకవేళ నేను మాట్లాడిన నేను పబ్లిక్ లో చెప్పకూడదు కదా ఇప్పుడు నేను నిజంగా వాళ్ళ వెల్ల అయితే ఒకవేళ నేను ఇల్లు అక్కడ ఏళ్ళు పెట్టి ఉంటే పెట్టానో లేదా అని తర్వాత సంగతి పెట్టుంటే అక్కడ ఏం జరిగింది ఇక్కడికి వచ్చి ఏం జరిగింది కాదు సార్ బట్ అసలు అంటే అది బాగా బహిరంగ ఇప్పుడు వాళ్ళు బహిరంగ ఉన్నారు నేను బహిరంగంగా ఉండకూడదు నేనని కాదు ఎవరైనా కానీ ఎవరు ఇంటర్ఫియర్ అయినా కానీ ఇంటర్ఫియర్ అయిన వాళ్ళు బయటకు వచ్చి ఇట్ట జరిగింది ఇట్ట జరిగింది అని చెప్తే వాళ్ళు పెద్ద మనిషి అట్ అవుతారు వాళ్ళు ఫస్ట్ పాయింట్ అది తప్పు రెండోది అటువంటి జరగటం విచారకరం మందులు మనవాళ్ళు కావాల్సిన వాళ్ళు పిల్లలు మంచివాళ్ళు తండ్రి మంచోడు ఈ రకాల సమస్య ఎందుకు సమస్య వచ్చిందని అర్థం కాలేదు నాతో అందరూ బాగుంటారు నాలుగు ముగ్గురు మోహన్ బాబు గారు బాగుంటారు వెరీ నైస్ పీపుల్ చాలా మర్యాదగా నాతో చాలా అంకులు అంకులు అంటారు పిల్లలు ఆయన తమ్ముడు తమ్ముడు అంటూ ఉంటాడు వాళ్ళ ఇంట్లో అట్ట జరిగిందంటే నాకు నిజంగా బాధగా ఉంది ఐ జస్ట్ రియలీ వాంటెడ్ టు గో అండ్ స్పీక్ బట్ ఏమో ఎందుకు డెలికసీస్ వాళ్ళవి మనకి ఎందుకని మొత్తానికి లాట్ ఆఫ్ అరౌండ్ అనిపిస్తుంది సమాజం చూస్తుంటేనే అన్ని చోట్ల ఉందమ్మా సమాజంలోనే తేడా వచ్చేసింది అది ఎందుకు వచ్చింది అంటే మార్పు మారి ఇప్పుడు మానవతా విలువలు అనేవి పోయినాయి చాలా చోట్ల మనం విలువల గురించి మాట్లాడతాం కానీ లేవు ఇప్పుడు ఇంతకు ముందనుకున్నాం శీలం అనేది విలువ ఆత్మీయతలు మన సంబంధాలు మానవతా సంబంధాలు విలువలు ఉండేవి ఇప్పుడు అవన్నీ పోయినాయి ఏదో ఉంటున్నాం అందరం కమర్షియల్ అయిపోయాం కమర్షియల్లో ఉన్న దాంట్లో ఇవన్నీ వాల్యూస్ లేవుగా వాల్యూ అనేది ఉంటే కదా కొన్నిసార్లు వాల్యూ కోసం మనం అన్ని పోగొట్టుకునే కథలు చాలా ఉన్నాయి గౌరవం కోసం అన్ని చేయాలి అని చెప్పి అటువంటిది ఇప్పుడు గౌరవం లేదు తక్కువ లేదు అందుకే ఒక ఫుల్ఫిల్మెంట్ రావట్లేదు జీవితంలో కదా ఇప్పుడు ఇందాక చెప్పిన పుష్ప కథ కానీ లేకపోతే మా కొత్త లేడు కథ కానీ అదే ఫుల్ఫిల్మెంటు వాళ్ళ భార్య కోసం భర్త భర్త కోసం భార్య తండ్రి కోసం కొడుకు అనే ఇవన్నీ అది భగవత్ కేసర్లో కూతురు కోసం తండ్రి తండ్రి కోసం కూతురు ఇవి మనంతో వెళ్ళాలంటే వాటి కోసం ఎంత కమర్షియల్గా చేసినా కానీ మనం ఇవాళకి ఫీల్ అయ్యి సినిమాలు చూస్తున్నాం బట్ దానికి వాల్యూ ఉంది బట్ ఆ వాల్యూ మనం జీవితంలో ఇవ్వలేకపోతున్నాం సినిమాల్లో చూసి మనం సినిమా ప్రొడ్యూసర్గా డబ్బులు ఇస్తున్నాం కానీ మన జీవితంలో మన తల్లిదండ్రులకు కానీ మన భార్య పిల్లలకు కానీ మనం ఆ సుఖం అన్నదమ్ములకు కానీ అక్క చెల్లెళ్ళకి కానీ మనం ఆ ఫీలింగ్ ఇవ్వలేకపోతున్నాం ఆ సమాజంలో వచ్చిన మార్పులు మనలో వచ్చింది మనం ఇన్ని మాటలు చెప్తున్నాం మనం మన పిల్లలతో మాట్లాడటానికి మనకు టైం లేదు మన తల్లిదండ్రులతో మాట్లాడటానికి మనకు టైం లేదు అక్క చెల్లెళ్ళతో మాట్లాడటానికి టైం లేదు భార్యతో మాట్లాడటానికి టైం లేదు ఆర్ వీ అవాయిడ్ ఒకవేళ టైం ఉన్నా కానీ ఎందుకు మనకు సాధ్యం దూరంగా ఉంటామని ప్రయత్నం చేస్తున్నాం ఇంకా విలువలు ఎక్కడి నుంచి వస్తాయి విలువల గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడ ఉంది ఎవరికైనా వెరీ ట్రూ సార్ బహుశా కొంతవరకు సినిమా ప్రభావితం చేస్తుంది ఈ విషయాలని బహుశా అలాంటి కథలు వచ్చేసి క్లిక్ అయిపోతే ఆడియన్స్తో తప్పకుండా ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద సినిమాలు ఇంత మార్పులు తెచ్చిన సినిమాలు మనుషుల్లో సమాజంలో ఉన్నాయి చెడు ప్రభావం చూపించిన సినిమాలు కూడా కొంత ఎంతో ఎంతో అంత ఉంటాయి చెప్పాలంటే నేను పుష్ప టూ చూడకూడదు అనుకున్నాను ఎందుకంటే బయట చెప్పిన మాటలు అదేదో షకావత్ మీద ఉత్సభోస్తడు ఇటువంటి అన్నీ విని చి ఇటువంటి పిచ్చి సినిమాలు చూడాలా మనం ఎందుకు అని చెప్పి చూడాలి ఎందుకో చూద్దామని మనం పెట్టుకున్న పెట్టుకున్న ఫస్ట్ హాఫ్లో నాకు చిరాకు చిరాకుగా ఉండింది ఫస్ట్ హాఫ్ చూస్తాం నాకు టుక్ మీ అబౌట్ ఫైవ్ అవర్స్ ఫస్ట్ హాఫ్ చూడటానికి ఇంటర్వెల్లో వెళ్ళి మెల్లిగా బోన్ చేసి వచ్చి కూర్చున్నాం అండి సరే చూద్దాం వద్దా చూద్దాం వద్ద పది నిమిషాలు ఆలోచించి పెట్టా పెట్టినా ఐ డోంట్ బిలీవ్ గంట ఇరవై నిమిషాలు గంట నలభై నిమిషాలు ఉంది ఆ సినిమా మొత్తం కంప్లీట్ చూసి ఐ వాజ్ క్రయింగ్ యాక్చువల్గా అంటే అక్కడ నీకు లైఫ్ ఉంది ముందు లైఫ్ లేదు అంతా ఏదో సినిమాలు కమర్షియల్గా ఉండేదంతా తీసాడు ఆయన ఇక్కడ జీవితం తీసాడు ఆ భార్యాభర్తల అనుబంధాన్ని చూస్తే నాకు అసలు పిచ్చెక్కిపోయింది ఆ అమ్మాయి కోసం ఇతను తప్పట తప్పని కానీ వేరే సీన్లో ఆ అమ్మాయి వాళ్ళని చార్జ్ చేసిన సీన్ కానీ తర్వాత ఆడబిడ్డ కోసం ఇతను వెళ్ళి ఫైటింగ్ చేస్తాం అంటే వాడు అంత పెద్ద డాన్ లాంటి వాడు వాడు వెళ్ళేవాడు లైఫ్ నువ్వు బాగొట్టుకుంటున్నాడు డబ్బును బాగొట్టుకున్నాడు ఎన్ని పోయినా పర్లేదు నాకు పిల్లలు కాపాడితే చాలనే ఫీలింగ్ తెచ్చా అంటే మనలో కూడా ఒక ఆవేశం తీసుకురాగలిగాడు ఖచ్చితంగా సార్ వేసే నా కొడుకు నేనే ఫీలింగ్ ఉంది ఆ సినిమా చూస్తా అంటే వదిలిపెడతా వింటారు నువ్వు అసలు అనే ఫీలింగ్ ఆ దీనికి తీసుకెళ్ళారంటే మనలో ప్రతి మనిషిలోనూ అంత ఎమోషన్ తీసుకురాగలిగితే బాగుంటుంది అవును సినిమా డబ్బులిచ్చి సినిమా చూడటం కాదు సినిమాతో పాటు మనం అది మనం అది వదిలిపెట్టేస్తాం దాంట్లో వాడు స్మగ్లింగ్ ఎలా చేశాడు ఎలా దొంగతనం చేశాడు ఎవరు ఎవరిని చంపాడు ఎలా చంపాడు అల్లు అర్జున్ కత్తితో కొట్టాడా కథతో కొట్టాడు చంపాడా ఇది ఆలోచిస్తాం అల్లు అర్జున్ అనే క్యారెక్టర్ రష్మిక అనే క్యారెక్టర్ ని ఎంత బాగా ప్రేమించాడు రష్మిక అనే క్యారెక్టర్ అల్లు అర్జున్ అనే క్యారెక్టర్ ఎంత బాగా ప్రేమించింది నా క్యారెక్టర్ ఒరిజినల్ ని అనేది మనం ఎవరిని వెరీ వెరీ ట్రూ సర్ ఐ థింక్ హ్యూమన్ వాల్యూస్ రిలేషన్షిప్స్ నిలబడ్డప్పుడే ఆ టోటల్ సక్సెస్ అని చెప్పొచ్చు సినిమా కావచ్చు జీవితాల్లో కావచ్చు కానీ భరద్వాజ్ గారు మీరు మళ్ళీ వెబ్ సిరీస్ కానీ ఇంకా ఏమన్నా వెంచర్స్ కానీ క్రియేటివ్ వెంచర్స్ చేసే చెప్తాను కదా నేను పని చేస్తానే ఉంటా ఖాళీగా ఏం లేను ఏదో ఇటు కథ రాసుకోవటం చేస్తా ఉంటాను మనకి అవకాశం కూడా రావాలి కదా అవకాశం వస్తే రెడీగా ఉన్నాం బట్ నేను ఇందాక చెప్పినట్టు ఐ కీప్ ఆన్ ట్రై టు డూ సంథింగ్ అవుతుందా అవదా నాకు తెలియదు అయినప్పుడు అవుతుందో అవ్వకపోతే కూడా నష్టం లేదు అయితే లాభం లేదు బట్ మీరు ఎవ్రీ వాచెస్ యువర్ వీడియోస్ మీ మంచి మంచి చాలా స్పందన నేను కాబట్టి పొలిటికల్ ఇష్యూస్ కావచ్చు సినిమా ఇండస్ట్రీలో అవుతున్న అంశాలు కావచ్చు సార్ ఎప్పుడు మీరు ఏదో ఒక కొత్త విషయం చెప్తారు లేదు పాత అయినా కొత్తగా చెప్తారని ఆశిస్తూ ఉంటాం ఎదురు చూస్తూ ఉంటాం మీ దీనికోసం సో అదే సార్ చాలా ఆనెస్ట్ కాన్వర్జేషన్ సార్ ఇవాళ ఇంత డీటెయిల్గా ఎప్పుడు నాకు తెలియదు కానీ మీ సినిమాలో నేను నటించాననే ఒక చిన్న విషయాన్ని నేను ఇప్పుడు అందరికి పోతే పోనీ సినిమాలు చాలా ఎంజాయ్ చేశాను సార్ దోస్ ఫ్యూ డేస్ ఆఫ్ వర్క్ క్యారెక్టర్ కూడా నా రియల్ క్యారెక్టర్ కాబట్టి జర్నలిస్ట్ క్యారెక్టర్ కాబట్టి నాకు ఐ ఫెల్ట్ ఎట్ హోమ్ అది థ్యాంక్స్ ఫర్ ది ఆపర్చునిటీ సార్ అండ్ తప్పకుండా మీతో టచ్లో ఉంటాం అప్పుడప్పుడు ఏమన్నా ఉపద్రవాలు వచ్చినా సునామీలు వచ్చినా వచ్చి మళ్ళీ మిమ్మల్ని పలకరిస్తాం సునామీ ఎందుకు వచ్చింది భరద్వాజ్ గారు థ్యాంక్ యూ సార్ నమస్కారం